Hello అండి, ఈరోజు మునగకాయ నిల్వ పచ్చడి. సమ్మర్ అనగానే మనకి అన్ని ఊరగాయలు పచ్చళ్ళు స్పెషల్ కదా. ఈ సమ్మర్కి మన సమ్మర్లో బాగా దొరికేది ఏంటి? మునక్కాయ సమ్మర్లోనే దొరుకుతుందండి. ఇలా ఒక్కసారి నిల్వ పచ్చడి చేసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో వన్ ఇయర్ అయినా ఉంటుందండి. మిగతా పచ్చళ్ళతో పోల్చుకుంటే ఇది చాలా డిఫరెంట్గా టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఈ సమ్మర్కి ట్రై చేయండి. ఈ మునక్కాయ నిల్వ పచ్చడి ఊరుతూ ఉంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఒక ఆరు మునగకాయలు తీసుకున్నాను. మరీ చిన్నవి లేతవి కాదు, మరీ ముదిరినవి కాదు, కొంచెం కండపట్టినవి ఇలా ఉన్నవి తీసుకోండి. వీటికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఆ మునక్కాయలు ఒక three fifty grams four hundred grams ఉండొచ్చు. దీనికి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు వెంటనే చిటపట్లాడుతూ ఉంటాయండి. జస్ట్ అలా ఫ్రై చేసేసుకొని చల్లారి పెట్టుకోండి. వీటిని బాగా చల్లారాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా దగ్గరగా వచ్చేటట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి, అంటే మన మునక్కాయలు వేయించుకునేంత ఆయిల్ వేసుకొని వేడెక్కాక మన మునక్కాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. పక్కనే మన చింతపండు కూడా కుక్ అవుతుంది. ఈ విధంగా ముక్కల్ని తరిగి పెట్టుకోవాలి. మరీ పెద్దగా వద్దు, చిన్నగా వద్దు, ఈ సైజులో. పైన పొట్టు అస్సలు తీయొద్దండి. చూడండి, మన చింతపండు బాగా కుక్ అయిపోయి దగ్గరకు వచ్చింది. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు మన మునక్కాయలు వేయించి వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి మరీ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా కుక్ అయితే సరిపోతుంది. ఒక రౌండ్ ఒక వాయి అయిపోయింది నాది. నెక్స్ట్ వాయి కూడా ఇలా వేసేసాను. అయిపోయింది వేయించటము. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొన్ని గార్లిక్ కచ్చా పచ్చగా దంచి గార్లిక్ వేసేయండి. ఇలా వేగుతున్న టైంలో కొంచెం ఇందులో ఇంగువ పొడి, ఇంగువను మర్చిపోకండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ మునక్కాయ కాంబినేషన్కి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు వేసేసుకొని ఈ పోపు మొత్తం వేగాక పక్కన పెట్టేసుకోండి. ఇది బాగా చల్లారాలి పోపు. ఈ నిల్వ పచ్చళ్ళు ఏది చేసినా కూడా వేడి వేడిగా ఉండొద్దండి, అన్నీ బాగా చల్లారించాకనే మనం ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ గార్లిక్ని కచ్చా పచ్చాగా మిక్సీలో వేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మెంతు పౌడర్ని కూడా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టిన చింతపండును కూడా మెత్తగా ఫైన్ పేస్ట్గా ప్రిపేర్ చేసి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్ చూద్దాం. ఒక కప్పు కారంకి అరకప్పు ఉప్పు వేసాను. మీకు కావాలంటే మళ్ళీ సాల్ట్ని చెక్ చేసుకోవచ్చు. అలాగే ఆవాలు, మెంతు పొడిని వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మునక్కాడలు కూడా యాడ్ చేసేసి వాటన్నిటికీ ఇది పట్టే విధంగా కలిపేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, అలాగే గార్లిక్ కచ్చాపచ్చగా దంచిన గార్లిక్ ఉంది కదా, ఆ ముద్దను కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకోండి. ఇది గరిటెతో కలిపితే అంతగా కలవదండి, చేయి పెట్టి కలపాల్సిందే కంపల్సరీగా. ఇలా మొత్తం కలిపాక మన పోపు చేసి పెట్టుకున్నాక అది బాగా చల్లారిపోయింది. అప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోండి.
ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉండాలండి నిల్వ పచ్చళ్ళలో, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అలాగే ఉప్పు కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చేసి మొత్తం కలిపేసుకొని దగ్గరికి ఇలా అని గరిటెతో ఒక మూత పెట్టేసి ఒక్క రోజు మొత్తం అలా పక్కన పెట్టండి. ఇలా చేయటం వల్ల ముక్కకు ఉప్పు కారం బాగా పడుతుందండి. మనం ఊరగాయ పెట్టినప్పుడు కూడా అలానే కదా, మామిడికాయ పచ్చడి ఒక టూ డేస్ పక్కన పెడతాం కదా, సేమ్ అలాగనే ఈ ప్రాసెస్ కూడా. చూడండి, నెక్స్ట్ డేకి మన మునక్కాయ పచ్చడి పైన చూడండి ఆయిల్ ఎలా తేలిందో, ఇలా ఉండాలి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని ఇక్కడ ఉప్పు ఏమన్నా మీకు కావాలంటే ఈ టైంలో యాడ్ చేసేసుకొని మరొకసారి కలిపి ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవటం. ఈ పచ్చడిని స్టోర్ చేసేటప్పుడు ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకోండి. అడుగున కొంచెం ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసేసుకోండి, పచ్చడిలోని ఆయిల్ పైన పచ్చడి యాడ్ చేసుకొని ఆ పైన కూడా ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు ముక్క కరెక్ట్గా గట్టిగా ఉంటుంది, పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎప్పుడైనా జాడీలో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో మాత్రం ఉంచకండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ అయినా ఉంటుందండి. మునక్కాయలు ప్రతి సీజన్లో దొరకవు కదా, దొరికినప్పుడు ఇలా చేసేసుకొని ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. మీరు మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.